వస్తున్నాడు బలి అని ఇంద్రుడికి తెలిసిపోయింది. కాపలాదారులు ఉంటారు కదా, ఏం చేయాలి ఇప్పుడు? ఆయన చూడగానే భయం వేసింది వీళ్ళకి, దేవతలకి. ఇంకా యుద్ధం మొదలు పెట్టలేదు, చూడగానే భయం వేసింది. ఇప్పుడు ఇంకా ఏమీ చేయలేము, చెమటలు పట్టేస్తున్నాయి ఒక్కొక్కరికి. ఇంద్రుడికే చెమటలు పట్టాయంటే ఆటోమేటిక్గా మిగతా వాళ్ళందరూ పట్టేస్తాయి. సరే, మళ్ళీ ఇక్కడ కూడా ఎవరు దిక్కు? గురువే దిక్కు. కాబట్టి బృహస్పతి దగ్గరికి పరిగెత్తారు. అయ్యా ఏమిటో ఇవాళ బలి చాలా ధైర్యంగా ఉన్నాడు, ఉత్సాహంగా ఉన్నాడు, తేజోవంతంగా ఉన్నాడు, ఏమి కారణమో తెలీదు, కాబట్టి మాకు మార్గం చెప్పండి అంటే, మీరు చెప్పింది కరెక్టేనయ్యా, బృహస్పతి చెప్తున్నాడు, మీరు చెప్పింది కరెక్టే, ఆయన విశ్వజిత్ యాగాన్ని చేస్తున్నాడు, కాబట్టి ఇప్పుడు బలిని నియంత్రించే శక్తి సామర్థ్యాలు మీకు లేవు, కాబట్టి పారిపోండోయ్. గురువే చెప్పేశాడు. ఎక్కడో దగ్గర తల దాచుకోండి, మళ్ళీ సమయం వచ్చే వరకు తప్పదు. చెప్పగానే అమరావతి ఖాళీ అయిపోయింది. తలో చెట్టుకి పుట్టకి అయిపోయినారు. వచ్చాడు, కూర్చున్నాడు, చక్కగా ఖాళీగా ఉంది కదా, ముందే వెళ్ళిపోయారు కదా అందరూ. పరిపాలన చేస్తున్నాడు, హవిస్సులు నాకే కావాలన్నాడు. ఇంక మిగతా మనకు అర్థమైపోతాయి. ఇక్కడ ఎప్పుడైతే వశపరుచుకున్నాడో దేవతల తల్లి అయినటువంటి అదితి భర్త అయినటువంటి కశ్యప ప్రజాపతి దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు ఇలాగ తపస్సులో ఉండిపోతే ఎలాగూ, మన బిడ్డలు వాళ్ళు మన బిడ్డలే, వీళ్ళు మన బిడ్డలే, వాళ్ళేమో ఇలా దారుణానికి ఒడిగట్టారు, మరి మన బిడ్డలైనటువంటి ఈ దేవతలు తలో చోట దాక్కున్నారు అని చెప్పడానికి రెడీగా ఉన్నది. ఆయన ఎప్పుడో కానీ ఆ ధ్యానం నుంచి బయటికి రాలేదు. ఎదురు చూసింది. చూడగానే భార్య ముందు రాగానే భార్య కనబడింది. ఏమమ్మా అంత డల్గా ఉన్నావు అని అడిగాడు. అక్కడ ధర్మరాజు శ్రీకృష్ణుడిని ఎలాగడిగాడో, అర్జునుడిని ఎలాగడిగాడో ద్వారక నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ కూడా కశ్యప ప్రజాపతి అడుగుతున్నాడు.